ఏదైతే మనం తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ కుటుంబానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తీసుకునే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు తల్లికి వందనం కింద మొన్నే మనం చూసాం, నందిగాంలో మరి ఆరుగురు బిడ్డలున్న మరియమ్మ కుటుంబాన్ని మనం ఎక్కడే చూసాం. మొన్న పెంగడాల ప్రభాకర్ గారు, రమణ గారి విగ్రహం దగ్గర ఆ తల్లి కనపడింది. అదేవిధంగా ఇవాళ దగ్గర దగ్గర తల్లికి వందనం కింద పెద్ద ఎత్తున లక్షలాది దగ్గర దగ్గర 65 లక్షల మందికి ఆ కార్యక్రమం వెళ్ళే కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా కూడా దగ్గర దగ్గర 4,000, 6,000, 10,000, 15,000 కూడా ఎన్టీఆర్ భరోసా కింద కూడా నిన్నే మనం దగ్గర దగ్గర 99% దాకా పెన్షన్లన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా 34,000 కోట్లు ఈ దేశ చరిత్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వం 34,000 కోట్లు సామాజిక పెన్షన్ల కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఎక్కడా కూడా లేదు. ఒక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తూ ఉన్నారు. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 2,601 కోట్లు బడ్జెట్. మహిళలకు కూడా ఆగస్టు 15 నుంచి మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా కొత్త బస్సులు తీసుకొని ఆ బస్సుల ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఆగస్టు 15 ప్రారంభం చేయబోతున్నాం. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా దగ్గర దగ్గర 204 అన్నా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. నందిగాంలో అన్నా క్యాంటీన్ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రతిరోజు పేదవాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. అలాగే 8.5 లక్షల మందికి ఉద్యోగాలు రావడానికి లక్షల కోట్ల పెట్టుబడితో మరి ఆ కార్యక్రమాలు కూడా పరిశ్రమలు, IT కంపెనీలు వచ్చినాయి. అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే దగ్గర దగ్గర మరి అన్నదాత సుఖీభవ కింద రైతాంగానికి లక్షల మందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది. 16,347 డిఎస్సి.